మెట్రో మీడియా ప్రేక్షకులకు శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఈరోజు నెల్లూరులో మూలస్థానేశ్వర భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దీన్ని తిలకించడానికి నలుమూలల నుంచి భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి రావటం జరుగుతుంది. అలాగే ప్రతి భక్తుడికి, ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్న ప్రతి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలన్న నేపథ్యంలో క్యూ లైన్లు అత్యంత జాగ్రత్తగా తీసుకొని ఇక్కడ మూడు లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఫ్రీ లైన్, ఒకటి 30 రూపీస్, ఒకటి 100 రూపీస్. మీరు ఎవరు వాళ్ళ స్తోమతకు తగ్గట్టుగా టికెట్ కొనుక్కోవచ్చు. ఏ దర్శనమైనా ఒక 10-15 నిమిషాల్లో అయిపోయే విధంగా మేము కార్యాచరణ రూపొందించాము. దానికి తగ్గట్టుగా ఈరోజు ఇక్కడ దర్శనాలు చాలా బాగా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుగుతున్నాయి. ఈ అవకాశాన్ని నెల్లూరు ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
భక్తులందరికీ నమస్కారం. నెల్లూరు నగరం మూలాపేట వెలిసిన శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి దేవస్థానంలో శివరాత్రి బ్రహ్మోత్సవాలు ఈ నెల 10వ తేదీ నుంచి మొదలైనాయి. 22వ తేదీ వరకు వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా స్వామివార్లకి విశేష పూజలు, అభిషేకాలు జరగడం జరిగింది. ఈ శివరాత్రి బ్రహ్మోత్సవాలకు విచ్చేసే భక్తులందరికీ మెరుగైన వసతులు కల్పించవలసిందిగా మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులైన ఆనం రామనారాయణ గారు, స్థానిక శాసనసభ్యులు, పురపాలక శాఖ మంత్రులైన పొంగూరు నారాయణ గారి సూచనలతో దేవస్థానంలో వచ్చే భక్తులందరికీ కూడా శ్రీవారి దర్శనం బాగా జరిగేట్లుగా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చలువ పందిళ్ళు, వాటర్, మంచినీళ్ళ పంపిణీ, మజ్జిగ, అదేవిధంగా ఉచిత ప్రసాదం, అన్న ప్రసాదాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ విచ్చేసి శ్రీవారిని దర్శించుకొని వారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాను.